యాక్టింగ్ చేస్తుంది కూరలో కట్టిన జీవితం రూపాయలు కట్టిస్తాను అన్నట్టు లెక్క వేసి.
నువ్వు కూడా చెప్పు చిన్న, యాక్టింగ్ కాదు.
అన్నా, నేను చెప్తున్నా, నా పేరు శ్రీనివాసు. మా అన్న కూతురు, మా అన్న బిడ్డ. ఏమైందంటే అన్న, ఆమె వికలాంగు. ఆమె పుట్టిన కాడి నుంచి అలాగే ఉంది నాకు తెలిసి, చిన్నప్పటి నుంచి.
తాత మామ పెంచారు.
మా అమ్మ నాన్న పెంచారు. మా అమ్మ నాన్న గొప్ప.
వాళ్ళే పెంచారండి చిన్నప్పటి నుంచి, మా దగ్గర లేదు. మాట్లాడే అయిపోయిందా? మాట్లాడే అయిపోయింది. చూడండి, మీరు అందరూ యాక్టింగ్ అంటున్నారు చూడండి, ఎలా ఫీల్ అవుతున్నాడు. యాక్టింగ్ చేయవలసిన అవసరం అయితే లేదండి. చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ తాతయ్య దగ్గర ఉంది, ఇంకా అలాగ ఉన్నదని బాధపడతారు తప్ప ఇలా ఎందుకు ఉందని ఎవరు యాక్టింగ్ చేస్తలేదు.
మీరు చూస్తే చూడండి, అంతే మానండి. యాక్టింగ్ అంటే ఎందుకు? అంతే. ఎంత బాధపడుతుంది.
కామెంట్ ఏదో చేతుకుందని పెట్టడం కాదండి, నిజంగా చూసి అప్పుడు అనండి కానీ.
అంటే బాగుంటుంది.
అది.
అవసరమే పడతాం. అదే. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే మానేయండి. యాక్టింగ్ అని అనకండి.
<laughs> హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ సత్య అంటుంది. అలాగే అందరూ బాగున్నారండి. వీడియోస్ అయితే ఇక డైలీ వస్తాయండి. సత్యమక్కకి హెల్త్ బాగోక ఒక 10 డేస్ నుంచి వీడియోస్ అయితే ఆగిపోయినాయండి. స్టార్ట్ చేస్తాము. ఈరోజు వీడియో ఏంటంటే, తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, నెగిటివ్ కామెంట్స్. చాలామంది అంటున్నారు నెగిటివ్ కామెంట్స్ వస్తే రియాక్ట్ అవ్వకండి అని అంటున్నారు. రియాక్ట్ అవ్వకుండా ఎలా ఉండాలి చెప్పండి? వాళ్ళు పెట్టిన కామెంట్కి మనం సమాధానం ఇవ్వాలి కదా. మనం సైలెంట్గా ఉంటే అదే వాళ్ళు నిజం అనుకుంటారు కదండి. అందుకని వీడియో చేయడం అనమాట. సినిమాటిక్లో ఉంది, ఎలా ఉంది. ఇంకా సాయి ప్రకాష్ అంగిటి చూడండి, కామెంట్స్ చూపించింది తెలుసా? రింగ్ కనబడుతుందా? అలా అవసరం లేదు, ఇలాగే చూపించు.
కనిపించింది, కనిపించింది. सुन रहे.
చూడండి కామెంట్స్ చూడండి. సాయి ప్రకాష్ అంగిటి అంటండి. యాక్షన్ యాక్షన్ చేస్తుంది. యాక్షన్ is not action, బాగా చేసావు. ఇదిగోండి ఈ కామెంట్ కూడా చూడండి. What a action, Kamal Haasan మించిపోయావు.
ప్రతి వీడియో చూస్తున్నాడండి, ప్రతి వీడియో చూసి కామెంట్ పెడుతున్నారు అన్నమాట. పట్టుకో, ఇందరిలో తీసేది తల్లి.
ఏంటి ఆల్రెడీ నడుస్తుంది కదా?
నడుస్తుంది. నీకు ఆల్రెడీ కట్ చేసుకుంటానులే. చూసారు కదా కామెంట్స్?
ఏంటి కెమెరా? అలాగే.
ఓకేనా? చూసారు కదా కామెంట్స్? సాయి ప్రకాష్ అంటే మరి ఎవరో అయినా ప్రతి వీడియో కామెంట్ పెడుతున్నారు, వీడియో చూస్తున్నారు లేదు తెలీదు.
అలాగే కొంచెం.
కమల్ హాసన్ లాగా యాక్టింగ్ చేస్తున్నారు.
యాక్టింగ్ చేస్తున్నానో ఏం చేస్తున్నానో చూద్దరు కానీ రాండి అంటుందండి మా అక్క.
అందరూ అంటున్నారు. కామెంట్స్ రియాక్ట్ అవ్వకుండా ఎలా ఉంటారు చెప్పండి? ఎందుకు కావాలి? అప్పుడే నా కామెంట్ పెట్టి 2 months అయిందండి. మళ్ళీ రీసెంట్గా మళ్ళీ స్టార్ట్ చేశాడు కామెంట్స్ పెట్టడం. సో అందుకని వీడియో చేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. సాయి ప్రకాష్ అంగిటి మరి ఈయన ఏంటో మరి యాక్టింగ్ చేస్తున్నారంట. మీకు ఇలాగ ఏమైనా అమ్మాయి ఉంటే మీరు యూట్యూబ్లో యాక్టింగ్ చేసుకోండి. ఎవరైనా అమ్మాయి కానీ ఎవరైనా ఉంటే అది మీరే యాక్టింగ్ చేసుకోండి. చూడండి దగ్గరికి వచ్చుకోండి. అంతమందికి లేని డౌట్ మీకు ఎందుకు వచ్చిందో మరి. ఓకేనా? ఇంకొకరు పెట్టారా? ఇంకొకరు ఎవరు? కవిత, కవిత మహేష్ అంట. ఆవిడ కూడా అదే పెట్టింది, యాక్టింగ్ చేస్తుంది ఈవిడి అని. కవిత అంటే ఎవరో యాక్టింగ్ చేస్తుందని పెట్టారు. అది చూపించి మా ఆవిడ చూపించేసారి మా గ్రాండ్ మా రియాక్షన్ చూడండి.
అదే నువ్వు కూడా యాక్టింగ్ చేస్తే నీ చేతులు అలాగొస్తాయేమో చూడొచ్చు. ఫోన్లో పెడితే అవునైతే మరి ఉన్న మాటలే కదా. పోనీ యాక్టింగ్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది అంటున్నాను. మనకు తినలేక కదా, బాగోక బాధపడతాం. లేకపోతే పడి పెళ్ళి అవును, బిడ్డల దగ్గర తల్లి అవును,
మా నాన్నమ్మ అండి ఆవిడ.
బిడ్డలు తల్లి అవును, పెళ్ళి అయ్యి అలాగ ఎందుకుంటుందా? యాక్టింగ్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది అంతే. యాక్టింగ్ మీరు కూడా చేసి చూడండి ఎలా ఉంటుందో. అంతే మరి.
మీరు యాక్టింగ్ చేయండి, మేము కామెంట్ పెడతాం, బాగుంటుంది అప్పుడు.
చేయమని
మేము లైక్ కొడతాం, ఫాలో సబ్స్క్రైబ్ అన్నీ చేస్తాం మేము.
యాక్టింగ్ అలా పెడతారు, వస్తుందో మరి అలాగా యాక్టింగ్ చేస్తే.
చూసారు కదా, మా బాబాయ్ గారు కూడా మాట్లాడారు కదండి. ఆయన మా చిన్న బాబాయ్ హైదరాబాద్లో ఉంటారని చెప్పాను కదండి. మా నాన్నమ్మ గారు మాట్లాడింది అనమాట. అది కామెంట్స్ గురించి రియాక్ట్ అవ్వకూడదు అనుకున్నాను. కంటిన్యూగా చూడండి, ప్రతి దగ్గర దగ్గర 10 కామెంట్లు పెట్టాడు. ప్రతి వీడియో చూస్తున్నాడో మరి తెలీదు, వీడియో కిందకి వెళ్ళిపోవడం కామెంట్ పెట్టాడు. మీరు వీడియో ఫుల్గా చూసి కామెంట్ చేయండి, లేకపోతే లేదు. అంతే మేము ఇబ్బంది పెడతలేదు కదా.
చూడవలసిన అవసరం లేదు, చూడదు మానేమని.
చూడండి మా నాన్నమ్మ గారు వెనకాల నుంచి.
ఎలాగంటే ఎందుకు లేదా మానేస్తావా చూస్తాం. నీకో బిడ్డ ఉంటే తెలుసును. అంతే అలకో బిడ్డ ఉంటే అదే అయ్యో పాపం ఆ పిల్లని అలాగన్నా మనకి ఇలాగ వచ్చింది అనుకుంటారు, అప్పుడు తెలుస్తుంది.
లేకపోతే ఏంటి కామెంట్ చేస్తారా, నటన నటింతారా? నటించమని వాళ్ళకి వస్తుంది మా చేతులు అలా. ఆ నటన చేస్తే ఆ చేతులకి ఈ చేతులు వస్తాయేమో ఎట్టి చూడమని అప్పుడు తగ్గించేస్తే మాకు ఎదురు కానీ.
అంటే ఓకేనా? సో ఇదండి అక్కడి నుంచి చూడండి సబ్స్క్రైబర్స్, చిన్న చిన్న సబ్స్క్రైబర్స్.
చిన్న చిన్న సబ్స్క్రైబ్. ఇదే అన్న సాయి అండి. 1 2 3 స్టార్ట్.
సో ఇదండి వీడియో, చిన్న వీడియో చేద్దాం అనుకున్నాము. కామెంట్ మళ్ళీ చూసాను, నేను చేయకూడదు అనుకున్నాను, అసలు రియాక్ట్ అవ్వకూడదు అనుకున్నాను. మరి ఇంకా రెగ్యులర్ కామెంట్స్ పెడుతున్నారు కాబట్టి మరి వీడియో చేయాల్సి వచ్చింది. అది ఈ వీడియో తన్నా మా బాధ అర్థం అవుద్ది అనుకుంటున్నాను మీకు. ఓకేనా గైస్? ఇంకొకరు పెట్టారు ఎవరో వేల నవీన్ రెడ్డి అంట, నవీన్ రెడ్డి 821 ఫేక్ అని పెట్టాడు. నువ్వు కావాలి ఆడాలి కూడా తెలుస్తలేదు మీ కామెంట్స్. మీకు ఒక వీడియో చూసి డిసైడ్ చేయకండి, ఒకసారి అకౌంట్లోకి వెళ్ళి. అరే డిస్టర్బ్ అయిపోద్ది, ఇందులోకి రాదురా.
స్టార్ట్.
సో వీడియో అయితే ఇదండి, అర్థమైంది అందరికీ. అరే ఒక 2 minutes 1 minute. కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ గురించి చేద్దాము అంటే ఇంకా అందరూ కామెంట్స్ చేస్తున్నారు కదా, అందరూ కాదు రిపీటెడ్గా వస్తుందండి కామెంట్స్. సో అందుకని చేయాల్సి వచ్చింది. చింతలు బాగా వస్తుంది వీడియో, ఒకరు చేస్తే పర్లేదు కానీ ఏ సైలెంట్గా ఉండే ఒక నిమిషం.
3 స్టార్ట్.
ఓకేనండి, వీడియో అయితే అది. ఒకరు కామెంట్ చేస్తే పర్లేదు, ముగ్గురు నలుగురు చేశారు కదండి ఫేక్ అలా ఇలా అని. సో అందుకే ఒక క్లారిటీ ఇద్దామని చెప్పి మీరు అందరు సపోర్ట్ చేయాలి, మీ సపోర్ట్ వల్లే కాబట్టి మేము ఇక్కడ వరకు వచ్చాము. సిల్వర్ ప్లే బటన్ వచ్చింది అక్కకి, 1 మంత్ ఏం పేమెంట్ కూడా వచ్చింది, సపోర్ట్ చేయడం వల్ల వచ్చింది. కానీ అందులో అక్కడక్కడ కలుపు మొక్కలు కూడా ఉన్నారు నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు. ఇంకా వాళ్ళ గురించి మనం ఏం చేయలేము. ఇంకా వీడియోస్ కూడా చేయాలని లేదండి, ఇంకా మాకు నెగిటివ్ కామెంట్స్ మీద రియాక్ట్ అవ్వాలని కూడా లేదు. ఈ వీడియోతో లాస్ట్ వీడియో అనమాట. ఇంకా వాళ్ళు అర్థం చేసుకుంటే అర్థం చేసుకుంటారు, లేకపోతే లేదండి. అది నేను అప్పటికి రిప్లైలు ఇస్తున్నాను కామెంట్స్కి, ఇచ్చినా కానీ ఇంకా కొంతమంది అలా పెడతా ఉన్నారు. మీకు ఇలాంటి అమ్మాయి ఉంటే మీరు యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసుకుని మీరు చేసుకోండి, లేదా మా అక్కలో మీరు కూడా యాక్టింగ్ చేసుకోండి, మీకు డబ్బులు వస్తాయి. తొందరలో తెలుస్తుంది మీకే యాక్టింగ్ చేస్తుందో నిజంగా ఉందో. నిజంగా యాక్టింగ్ అని అనిపించింది అంటే మీకు దగ్గరకు వచ్చి డైరెక్ట్గా చూడండి, డైరెక్ట్గా చూసి నిజంగా యాక్టింగ్ అన్నదానికి అప్పుడు వేరే. కానీ మీరు ఎక్కడో ఫోన్ దగ్గర పెట్టుకుని యాక్టింగ్ చేస్తుందంటే అయిపోద్ది ఏంటండి మాట.
కూడా చూసి తీయను.
వీడియో ఫుల్గా చూడండి, చూసి అప్పుడు మీరు డబ్బుల కోసం అయితే కాదు, అక్క కొంచెం పేరు రావాలి అని చెప్పి. ఇంకోటి ఏంటంటే ఇలా ఉన్న అమ్మాయి కూడా చేస్తుంది. చాలా మంది బాగున్న అమ్మాయిలే బాగున్న వాళ్ళు వంట చేసుకోకుండా బయట నుంచి
ఎవరెందుకు మా చెల్లి చేతు
ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని బయట తింటున్నారు చాలా మంది. అలాంటి వాళ్ళు అందరి నిదర్శనం. ఖాళీ చేతులు ఉన్న వాళ్ళు అందరు ఉన్న వాళ్ళే వండుకుని తినలేకపోతున్నారు. కానీ ఇలా ఉన్న అమ్మాయి అన్ని పనులు చేస్తుంది అని చూపించాలనేదే మా ఉద్దేశం తప్ప డబ్బుల కోసమే కాదు. లేదా సబ్స్క్రైబర్స్ ఇంకో ఒక అబ్బాయి ఏం కామెంట్ పెట్టాడు, సబ్స్క్రైబర్ బలి లాగుతుందని పెట్టాడు. సబ్స్క్రైబర్స్ లాగడానికి కూడా కాదు, ఓకేనండి. అంటే అక్క అలా చేస్తుంది అని చూపించాలి, అంటే ఇష్టంగా చేస్తుంది తను, అలా ఉన్నా కానీ చేయగలదు అని చూపించడానికి వీడియో అనేది, ఓకేనా.
మీకు ఇష్టం ఉంటే చేసుకుంటారు.
Thank you. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.
దా.
మా చెల్లండి చూడరా, క్వాలిటీ అయితే చూడు బాబు ఎంత బాగుంది చూడు, క్లారిటీ.
అబ్బా
ఇంకా తెలుగు వచ్చేస్తున్నావు.
ఒరే తల్లి చూడరా.
మా గ్రాండ్ మా
రా శివ రా.
నాకు ఇలాగిచ్చే ఫోన్ బాగుంది తాత.
ఆగా సాంగ్ వినపడితే మా చెల్లి ఇంకా వీళ్ళు కూడా మా చెల్లెలే, ఇద్దరు చెల్లెలు. హాయ్ చెప్పండి రా.
బాయ్.
మొత్తం ఫ్యామిలీ అందరూ ఒక దిక్కునే ఉన్నాం. ఏ అందరూ యూట్యూబ్లో పెడతాను. Say hi to all.
అందరూ
Bye.
Last time చెప్పాను కదండి మా చిన్న బాబాయ్ అని, హైదరాబాద్లో ఉంటారండి, మొన్న వచ్చారన్నమాట. మా చిన్న చిన్న ఒకసారి ఆగిపోతున్నాడు మా చిన్న చిన్న నాన్న, పర్లేదు బాగానే ఉన్నాడులే.
పంటలు సత్తా పెట్టుకోవాలి.
మా చిన్న బాబాయ్ అన్నమాట. బిల్డింగ్ వాళ్ళదే చెప్పాను కదండి లాస్ట్ టైము, మా బాబాయ్ వాళ్ళది బిల్డింగ్.
మా అమ్మాయి మేము కూతురు మా.
ఇక మా గ్రాండ్ మా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మామ.
హాయ్.
అది.